హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ambica's kitchen. ఈరోజు ఈ వీడియోలో పెరుగుని వంకాయని యూస్ చేసి చక్కని రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మగా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయలని కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక పావు కేజీ తెల్ల వంకాయల్ని పొడవుగా కట్ చేసుకొని అదే ఆయిల్లో వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ వంకాయ అనేది మెత్తబడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈ చల్లారిన వంకాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ఈ వంకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోకూడదు, కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకొని హాఫ్ లీటర్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు కొద్దిగా చిక్కగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నేను కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగుని తీసుకున్నాను. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న వంకాయ పేస్ట్ని పెరుగులో యాడ్ చేసుకోవాలి. బాగా పుల్లగా ఉన్న పెరుగుని తీసుకోవద్దు, కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వంకాయ పేస్ట్ని మొత్తం అంతా యాడ్ చేసిన తర్వాత పెరుగుని విస్కర్తో కానీ బ్లెండర్తో కానీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఎప్పుడైనా పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని హ్యాపీగా తినొచ్చు. పెరుగులోకి వంకాయ పేస్ట్ అనేది బాగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఈ పెరుగుని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటమన్నాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
నాలుగు ఎండుమిరపకాయల్ని మజ్జిగ కట్ చేసి వేసుకోవాలి. ఈ తాలింపుని ఒకసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. ఈ తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ తాలింపు అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ తాలింపు వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు, కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకుంటేనే పెరుగు టేస్ట్ బాగుంటుంది. ముందుగా మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత తాలింపు అది కలిసేలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఉప్పు అది సరిపోతుందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. బాగా సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారో అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.